హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన కారపొడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే పచ్చి కొబ్బరితో పచ్చి కొబ్బరి కారం పొడి అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఎండు కొబ్బరితో కారం పొడి చేస్తూ ఉంటాం కదా అండి. ఈరోజైతే నేను పచ్చి కొబ్బరితో పచ్చి కొబ్బరి కారంని ప్రిపేర్ చేశానండి. కొద్దిగా వెల్లుల్లి ఎక్కువగా వేసుకొని ఇలా చేసేసుకొని మనం ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకుంటే వేడివేడి అన్నంలో ఈ పొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం అలాగే జర్నీస్ వెళ్తూ ఉంటాం కదా అండి, అలాంటప్పుడు ఇలా పొడి చేసి పెట్టుకొని మనం తీసుకెళ్ళామంటే మామూలుగా మనం పూరి చపాతీ అందులో కూడా తినచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఈరోజు మనం పచ్చి కొబ్బరితో పచ్చి కొబ్బరి కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి.
పచ్చి kobbari kaaram కోసం ఇక్కడ నేను ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరిని చూడండి ఈ సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇదైతే ఒక మీడియం సైజు కొబ్బరికాయ అండి. ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరికాయ ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే అందులోకి ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని చూడండి ఈ విధంగా పొట్టు తీసి పెట్టేసుకోవాలి. కొద్దిగా వెల్లుల్లి అనేది ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇది పచ్చి జీలకర్రే. ఇప్పుడు ముందుగా దీన్ని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా పౌడర్ లాగా వేయకూడదండి. చూడండి ఈ విధంగా కచ్చా పచ్చాగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఈ వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇది కూడా కొంచెం కచ్చా పచ్చగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా వేయకూడదు. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కల్ని ఇందులో వేసేసుకొని దీన్ని కూడా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చగా ఉండేటట్టు మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. తురుముకోకుండా ఇలా మిక్సీ పట్టుకుంటే మనకు కొబ్బరి కారం అనేది బాగొస్తుందన్నమాట. మరి మెత్తగా వేయకుండా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేసామంటే మళ్ళీ మనకు ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. నూనె వేడెక్కింది, ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి.
ఇప్పుడు పోపు దినుసులు వేగాయి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఆ ప పచ్చి కొబ్బరిని వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని మనం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. ఇది మనకు పొడి పొడిగా రావాలి, అందులో ఉన్న చెమ్మంతా కూడా మనకు పోవాలన్నమాట. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూనే ఫ్రై చేసేసుకోవాలి. మామూలుగా మనం ఎండు కొబ్బరితో చేస్తూ ఉంటామండి. ఒక్కొక్కసారి మనకు పచ్చి కొబ్బరి అనేది ఎక్కువగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఈ విధంగా మనం చేసి స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పొడి వేసుకొని తినచ్చు, లేదు అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. మనం హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసామంటే ఇది కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి, నల్లగా అయిపోతుంది. సో అందుకనే మనం తక్కువ మంటలోనే ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా వేగిందనమాట, తడిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా మనం జీలకర్ర వెల్లుల్లి మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసేసుకుందాము. ఇది ముందే వేయకుండా కొద్దిగా వేగిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఇంకొక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి జీలకర్ర వేయగానే మంచి స్మెల్ వస్తుందండి. ఓకే అండి, ఇప్పుడు ఇది మనకు ఈ వెల్లుల్లి జీలకర్ర కూడా వేగిపోయిందనమాట. మరీ ఓవర్గా ఏమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. వెల్లుల్లి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కారం పొడి వేసేసుకుందాము. చివరగా కారం పొడి సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్వాంటిటీకి ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం పొడి అయితే సరిపోతుందండి, అది వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఒకసారి కలిపేసేసుకుందాం. హై ఫ్లేమ్ పెట్టకూడదండి, కారం పొడి వేసాం కదా, మనకు మళ్ళీ రెసిపీ అంతా కూడా చేంజ్ అయిపోతుంది అనమాట. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకుందాము. అంతే అండి, కారం పొడి వేసిన తర్వాత జస్ట్ ఒక్క నిమిషం ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువసేపు ఏమీ వేగాల్సిన అవసరం లేదు, ఆ వేడికి సరిపోతుంది. చూడండి మనకు బాగా పొడి పొడిగా వచ్చేసింది చూడండి ఈ పచ్చి కొబ్బరి కారం అనేది. నాకు ఈ క్వాంటిటీకి ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం పొడి పట్టిందండి. మీరు తినే కారం పట్టి వేసేసుకోండి చాలండి. ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ స్టోర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి కారం పూర్తిగా చల్లారిపోయిందండి. మనం డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము.
మనకు కొబ్బరి అనేది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అంతే అండి, చూసారు కదా ఈరోజు నేను పచ్చి కొబ్బరితో పచ్చి కొబ్బరి కారంని ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదా అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి రుచి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం ఒక గాజు సీసాలో వేసేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకోవాలి. ఓకే అండి, తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డన్ని ఉన్నాయి, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.